కాదు, ఆగు.
సార్, అది వాళ్ళతో మాట్లాడు.
ammavadi అంటే అంత 15,000 అన్నావు, నువ్వు ఎంత ఇచ్చావు ఫస్ట్లో?
14,000, 13.
14,000, 14 తర్వాత 13. ఇప్పుడు ఆగాగు, ఆగమ్మా, నేను మాట్లాడేటప్పుడు ఆగు. నాకు ammavadi ఒక ఏడేసాడు, రెండేడు.
9,000 ఎప్పుడు?
నేను ప్రమాణం, నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను చూపిస్తారా?
13,000.
నేను చూపిస్తా, మనుషులకి రూపిస్తా. 9,000 వేసాడు నాకు ammavadi, ఒక ఏడేసాడు. 2 సంవత్సరాలు ఎందుకు వేయలేదు? ఏడు జేబులో వెళ్ళి, ఈ వైసీపీ జేబులో వెళ్ళియా?
రాజకీయం తెలుసు మా పెద్ద ఆయన, మా ఆయన మాట్లాడు పెద్ద ఆయన
పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళమంటారా? బాబాయ్, ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అంటారు మీ అభిప్రాయం ప్రకారం?
మా జగన్ ప్రభుత్వం వచ్చింది అనుకున్నాం.
జగన్ ప్రభుత్వం. నెక్స్ట్ ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. ఆ మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. ఇప్పుడు జగన్ దిగిపోతారని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
వాళ్ళు మూడు కలిసి పోటీ చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంక 2 సీట్లు పెరుగుతాయి, అంతే.
అంతే అంటారా? దేని ప్రకారం?
అది సంక్షేమ పథకాలు పేదవాడికి ఏ గవర్నమెంట్ ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలా, అట్లాంటి పాలన అందించాడు ఆయన. కరోనా టైం
సంక్షేమ పథకాలు ఇచ్చారు కానీ అభివృద్ధి ఏం లేదని చెప్పి.
అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలే అభివృద్ధి.
సంక్షేమ పథకాలు వేరు, అభివృద్ధి వేరు బాబాయ్.
అభివృద్ధి అంటే ప్రజలు అభివృద్ధి చెందడమే సంక్షేమ పథకాలు. ఒక రోడ్డు వేసో ఒక గుంట పూడిసో కాదు. అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తే అది సంక్షేమ పథకాలు అభివృద్ధి అంటారు.
పథకాలు ఇస్తున్నారు కానీ అప్పులు ఎక్కువ అవుతున్నాయి రాష్ట్రానికి అని చెప్పి అంటున్నారు. దాని మీద
అంతకుముందు ఏమైనా రొక్కం తెచ్చారా అండి? అంతకుముందు పాలకులు ఏమైనా రొక్కం చేశారా రాష్ట్రానికి? ఆదాయాన్ని పెంచారా ఏంటి? అది చెప్పమనండి. చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు చేశాడు. మరి 4 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు అప్పు ఎందుకు అయింది? అప్పుడు ఏ జనాలకు ఇచ్చారు? ఈ డబ్బులన్నీ ఏమైనాయి అప్పుడు? 120 కానీ 130 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. దాని మీద ఎటువంటి డోకా కూడా ఒక్కడ కూడా టీడీపీ కోటేయరు. అది యథార్థమైన మాట.
ఓకే.
అదే వాళ్ళని అడగండి మీరు.
చేశారు. ఈ సంక్షేమ పథకాల గురించి ఇంత ముందులో అతనికి ఎందుకు రాలేదు ఈ ఆలోచన? జగన్ గారు పెడతాం వల్ల వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన ఇస్తానంటున్నాడుగా. మరి అదేదో 14 సంవత్సరాల క్రితం ముందే ఆయన చేస్తే ఆయనే గెలిచేవాడికి ఇప్పుడు.
యాక్చువల్గా సంక్షేమ పథకాల్లో వచ్చేసరికి మనకి పింఛని ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది.
అవునండి,
ఇంక ఈ
అదే ఆయన ఎలా ఇచ్చేవాడు? పంచాయతీ ఆఫీసులో పొద్దుననగా కూర్చుంటే సాయంత్రం 6:30 7 5 ఒకళ్ళు చచ్చిపోయేవాళ్ళు ముసలోళ్ళు. ఆ పథకం ఆయన వాలంటీర్ ద్వారా ఇంటికే వస్తుంది. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్ వాళ్ళు ముసలాం అవుట్ వాళ్ళు మొత్తం కలిపి ఆయనకే వేస్తారు జగన్కి ఓటు.
ఓకే.
ఇంత ఇంటికి డోర్ డెలివరీ లాగా 5ంటికి వచ్చి ఇచ్చే అతనికి మరి ఆయనకే వేస్తారు కానీ దేవుళ్ళ కొలుస్తారు. కానీ నేను ఎక్కడో తర్వాత మళ్ళీ ఇదే నేను ఆయన చేసినట్టు చేస్తాను. 14 సంవత్సరాలు వేయలేడు ఆయన. 14 సంవత్సరాలు వేయలేనప్పుడు ఈ పథకాలన్నీ ఆయన ఎందుకు చేయలే? మామూలుగా అవకాశం వచ్చింది ఆయనకి 14 సంవత్సరాలు చేసినప్పుడు. నేను ఈ ఆలోచన ఎందుకు జగన్ వల్ల వచ్చింది ఇప్పుడు ఇదంతా మార్పు, నేను ఇప్పుడు చేస్తాను అన్నాడు. మరి అదేదో ఆయన చేయనప్పుడు ఇప్పుడు ఆయన కొత్తగా చేసి ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆయనకే వేస్తారు కానీ ఓట్లు.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ అప్పు ఎక్కువ అయిపోతుంది, ట్యాక్సుల రూపంగా జనాలకి
మరి ఆయన
మేము
పెరిగిపోతున్నాయని చెప్పాను.
సొంత డబ్బులు పెట్టి చేశాడండి.
అనేది అదే సార్, ఈ డబ్బులు ఇచ్చి అప్పు అయింది. మరి అప్పుడు ఈయన అప్పు ఎందుకు చేశాడు? ఎవరికి ఇచ్చి అప్పు చేశాడు? చంద్రబాబు నాయుడు గారు అప్పుడు 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు అప్పు ఉంది.
ఇప్పుడు అది 11 లక్షల కోట్లు అయింది.
సరే, ఇప్పుడు జనాలకి ఇచ్చి అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇవ్వకుండా ఎందుకు అప్పు చేశారు? ఆ డబ్బులు ఏమో వాళ్ళతో మాట్లాడు.
కాదు, ఆగు. అమ్మఒడి అంటే ఎంత? 15 ఏళ్ళు అన్నావు, నువ్వు ఎంత ఇచ్చావు ఫస్ట్లో?
14,000, 13.
14,000, 14 తర్వాత 13.
కాదు, డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, 10,000 ఇచ్చాడు.
ఇప్పుడు ఆగాగు, ఆగమ్మా,
అభివృద్ధి చేశాడా? ఏం చేశాడు?
నేను మాట్లాడేటప్పుడు ఆగు, నేను మాట్లాడేటప్పుడు ఆగు.
నేను మాట్లాడేటప్పుడు ఆగు.
ఇప్పుడు ఎంత వేసాడు అమ్మఒడి? 9,000.
లేదు, 13,000
నేను చూపిస్తా 9,000.
15,000 వేసాడు మాకు. మరి మీకు తెలుగుదేశం వాళ్ళకి 13,000 వేసి 11,000 వేసి ఉంటాడు.
నువ్వు
అయితే
అమ్మా నువ్వు మాట్లాడమ్మా. 9,000 నేను చూపిస్తా. మరి 9,000 ఇచ్చాడు అమ్మఒడి. నాకు అమ్మఒడి ఒక ఏడు వేసాడు, రెండేడు.
లేదు, 9,000 ఎప్పుడు 13,000.
నేను ప్రమాణం, నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను చూపిస్తారా? నేను చూపిస్తా, మనుషులకి రూపిస్తా. 9,000 వేసాడు నాకు అమ్మఒడి, ఒక ఏడు వేసాడు. 2 సంవత్సరాలు ఎందుకు వేయలేదు? ఏరు జేబులో వెళ్ళి? ఈ వైసీపీ జేబులో వెళ్ళియా? ఈ వైసీపీ జేబులో వెళ్ళియా?
ఈ వైసీపీ జేపీలో వెళ్ళియా?
ఆ 15,000 చెప్పాం మేము.
ఎందుకని రాలేదు మీకు? మీ వాలంటీర్స్ చెప్పలేదు,
వాలంటీర్ దగ్గర వెళ్ళాం, బ్యాంకుల్లో తిరిగాం, వెళ్ళాం.
సచివాలయం వెళ్ళారు. కారణం ఏం చెప్పారు?
కారణం ఏమన్నారు? వస్తాయి వస్తాయి అంటున్నారు వాళ్ళు. ఏది మా అన్నయ్య ఇందాక మాట్లాడాడుగా, ఏంటన్నయ్య మీ అభివృద్ధి గురించి నేను చెప్తా, రోడ్ల గురించి
2 సంవత్సరాలు ఆపారు అలాగా.
నువ్వు డిస్కషన్ చేయి మాకు.
ఆగు, రోడ్ల గురించి నేను చూపిస్తా ఆగు.
నీకు ఒక సంవత్సరం డబ్బులు వచ్చినాయి, నువ్వు ఆగవయ్యా మాట్లాడేటప్పుడు నాతో మాట్లాడు, మాకు విలేకరితో మాట్లాడు.
నువ్వు ఆగు, ఇదిగో ఇదిగో ఆగనా, ఇటు చూపియానా, ఆగు.
అదే మళ్ళీ.
ఇది మాదారం ములగపాడు సైడు గుంటల్లో చూసుకోండి ఒకసారి మీ అభివృద్ధి గురించి. చెత్త
కృష్ణ ప్రసాద్ ఆయన అడగండి, అది
కృష్ణప్రసాద్ ఎవరో మీ వైసీపీయేగా. ఇది ములగపాడు సైడ్ మీ అభివృద్ధి, అది నేను చూపిస్తా రండి. రోడ్ల మీద చెత్త వేసి పూడుస్తున్నారు, ఎప్పుడు చూడలేదు. ఇది అభివృద్ధి వాళ్ళది, వైసీపీ వాళ్ళది. ఏంటి నీ రాజధాని ఏది? నీకు రాజధాని ఉందా?
పని చేయలేడా?
నేను మాట్లాడతా. సరే, 3 రాజధానులు ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కట్టాడు రాజధాని? ఎక్కడైనా ఒక ఇటుకైనా వేసాడా, కట్టాడా? కంపెనీలు ఉంటాయా? కంపెనీలు కూడా పోయినాయి. దోచుకుంటాం తప్ప ఏం తెలియదు వీళ్ళకి, వైసీపీ నాయకులకి.
డబ్బులు ఎందుకు వేస్తున్నాడు?
అది వీళ్ళ అభివృద్ధి వీళ్ళు చూసుకుంటారు వైసీపీ నాయకులు.